ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ బైబిల్లో సుపరిచితమైనటువంటి వ్యక్తి, విశ్వాసులకు తండ్రి, ఆయన ఎవరో కాదు, అబ్రహాం. దేవుడు పిలిచినప్పుడు వెంటనే ఆయన ఉన్నటువంటి ప్రాంతం నుండి వచ్చేశాడు. దేవుణ్ణి నమ్ముకున్నాడు, చివరి వరకు దేవునితో నిలబడ్డాడు. అంతేకాదు, ఈరోజు ప్రపంచమంతా ఇజ్రాయేల్ ప్రజలు అనంటే నిజంగా ఉన్నతమైన వారని చెప్తారు. దానికి కారణం దేవుడిచ్చినటువంటి దీవెన, ఉన్నతమైనటువంటి దేవుని బిడ్డలు. ఆదికాండం పన్నెండో అధ్యాయం ఒకటి రెండు మూడు చదువుతున్నాను చూడండి. యెహోవా, నీవు లేచి నీ దేశపు నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసి చేయుదును, నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా. చూడండి, ఎంత గొప్ప మాట అండి. అన్నట్టుగానే అబ్రహాము దేవుడు చెప్పినటువంటి ప్రదేశానికి వెళ్ళాడు. చాలా సంవత్సరాలు పిల్లలు లేరు. చాలాసార్లు దేవునితో మాట్లాడాడు, నాకు వారసులు లేరయ్యా అని. దేవుడు వాగ్దానం చేసినటువంటి దేవుడు వంద సంవత్సరాల వయసున్నప్పుడు దేవుడు అబ్రహాముకు సంతానం ఇచ్చాడు. అబ్రహాము మొట్టమొదటిగా నీ దేశంలో నుండి బయలుదేరి బయటికి రా అని చెప్పినప్పుడు అబ్రహాం వయసు డెబ్బై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాలు ఆయన బిడ్డల కోసం ఎదురు చూశాడు. దేవుడు చెప్పినట్లుగా చేశాడు. అందుకనే ఆయన విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సమస్తము మనకు చేయగలిగిన దేవుడు. తగిన సమయంలో ఆయన చిత్తానుసారముగా ఆయన ప్రణాళిక చొప్పున మనకు ప్రతి అవసరతను తీరుస్తాడు. మనం కొన్ని సంవత్సరాలుగా కొన్ని సందర్భాలు, కొన్ని అవసరాలు, కొన్నిటి కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం. అవి మనకి దొరక్కపోవచ్చు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు నమ్మదగిన వాడు. విశ్వాసంతో ఆయన వైపు చూడాలి. ఆయన చేసే ప్రతి మేలు కోసం ఈ ఎదురు చూడాలి.
ప్రియమైన దేవుని బిడ్డ, ఎక్కడ కూడా నీ విశ్వాసం కోల్పోవద్దు. దేవుడు వాగ్దానం చేసినటువంటి వాడు నమ్మదగిన వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఆయన చేసినటువంటి నిబంధనను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు చేయగలిగిన దేవుడు కాబట్టి మనం ఆయన యందు విశ్వాసం ఉంచి దేవుని వైపు చూద్దాం. దేవుడు అటువంటి గొప్ప కృప దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. జీవం కలిగిన నా దేవా, నీ కృప దయచేసావు, నీకు వందనాలు. ఇప్పటి వరకు నాకు మాకు తోడుగా ఉన్నావు ప్రభువా. ఎన్నో మా కోసం నాయన మేము అడిగిన ప్రతిదీ మాకు ఇచ్చావు. నీ బిడ్డలైనటువంటి వారు వేటి కోసమైతే సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఉన్నారు నాయన, నిరీక్షణ నాయన విశ్వాసం నీ బిడ్డలకు దయచేయండి. నీ కృప దయచేయమని యేసయ్య పరిశుద్ధులను ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుని యందు విశ్వాసం ఉంచుదాం. ఎంత విశ్వాసం అంటే అబ్రహాంకున్నంత విశ్వాసం ఉంచుదాం. దేవుడు మన అవసరతలన్నింటినీ తీరుస్తాడు. ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారం అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.